నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేపాటికి ఏసీ సరుకు అయితే గిన నలభై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే డబ్బీ రకానికి అయితే పలికింది బ్యాడీ మార్కెట్లోన. ఈరోజు మనకు వచ్చేసి గురువారం అమావాస్య. ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఎన్ఎంకే అనే రైతు, అంటే ఆయన పేరైతే మెన్షన్ చేయలేదు, డెబ్బై ఐదు బస్తాలు అయితే నలభై ఒక్క వెయ్యి ఐదు వందలతో అయితే వ్యాపారమైనాయి. ఇది వచ్చేసి మనం చూసుకోవచ్చు, కాయలు కూడా కలర్లు బాగున్నాయి. ఈరోజు టాప్ రేట్ పడింది ఈ సర్కార్ అంగిట్లోకి అయితే గిన ఈరోజు వచ్చేసి అనమాట. ఇక్కడ వచ్చేపాటికి రేట్స్ బాగానే ఉన్నాయి. ఈరోజు మంచి క్వాలిటీకి ధర అయితే పలికింది. ఇక సాయంత్రంకి ఏమైంది అనేది చూడాల్సిన పరిస్థితి. ఇది రైతు అయితే ఇచ్చేసినాడు అనేది చెప్తున్నారు. నలభై ఒక ఐదు వందలు అయితే వేశారు. అంటే మార్నింగే చేయ వ్యాపారం కింద అయిపోయింది అనమాట బ్యాడీ మార్కెట్లోన. ఇక క్వాలిటీ కూడా బాగున్నాయి. ఈ రేట్ అయితే పలకడం గత మూడు రోజుల నుంచి ఇదే ఫస్ట్ సార్ అనుకుంటున్నా. ఎందుకంటే రైతులు అమ్మినప్పుడే సంతోషపడతారు అనమాట. ఎందుకంటే ఇక్కడ కాయలు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ బాగున్నాయి. నలభై ఒక్క వెయ్యి ఐదు వందలు అంటే గిన మంచి ధరే. దరిదాపు మ్యాక్సిమం ఒక ఇరవై రెండు ఇరవై నాలుగు క్వింటాలు అయితే కావచ్చు అనమాట ఈ తూకాల ప్రకారం కూడా. అట్లా లెక్కేసినా మనకు పోయినసారి రేట్స్ కంటే ఈసారి రేట్స్ బాగానే ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఇప్పుడు సరుకులున్న దశలో మీరు అమ్ముకోవడానికి అవకాశం చేసుకోండి. ఈ రైతు కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే క్వాలిటీ బాగా మెయింటైన్ చేశాడు. ఏసీలో పెట్టుకొని ఇప్పుడైతే వేయడం జరిగిందనమాట. ఇది డెబ్బై ఐదు బస్తాలు. ఇవి ఏసీ సరుకు అని చెప్తున్నారు. ప్రజెంట్ ఇంకా సాయంత్రంకి అయితే క్లారిటీ వస్తుంది. ఇక వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ను subscribe చేస్తూ ఉండండి.
ఎర్రది ఓపెన్లో ఉండదు. వచ్చిందిలా.
Agro plus.